కొన్ని కొన్ని చిన్న విషయాలే కావచ్చండి, దానివల్ల చాలా భాధపడాల్సి వస్తుంది. అలాగే జరిగిందనమాట నాకు కూడా. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. చాలా బాగున్నానని చెప్పలేను కానీ బాగున్నాను అనమాట. ఎందుకు ఇలా అంటున్నానంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. పన్ను నొప్పి అయితే చాలా ఉండింది నాకు. 3-4 డేస్ అవుతుంది అనుకుంటా నేను కూడా వీడియోస్ పెట్టి. వీడియోస్ ఉన్నాయి కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రావట్లేదు అనమాట. పన్ను నొప్పి వల్ల అసలు చాలా ఇబ్బంది పడ్డాను 2-3 డేస్ దాకా. ఇంకొచ్చేసి బ్లౌజ్ కస్టమర్స్ అయితే ఒకే కస్టమర్ అండి, 8 బ్లౌజెస్ అయితే ఇచ్చారనమాట. ఇప్పుడు కూడా గట్టిగా మాట్లాడలేకపోతున్నాను, మాట్లాడితే నొప్పి వస్తుందేమో అని. ఇప్పుడు అంతా క్లియర్ అయిపోయింది కానీ భయంగా ఉందన్నమాట, గట్టిగా మాట్లాడకూడదు అని చెప్పేసి. ఇక్కడ దారం అయితే ఎక్కిస్తున్నాను. చెప్పాను కదా, ఒక కస్టమరు 8 బ్లౌజెస్ అయితే ఇచ్చిందండి. ఇచ్చింది శారీస్ వచ్చేసి 6 ఉన్నాయన్నమాట. ఇక్కడ ఫ్లవర్ చూపిస్తున్నాను, ఏంటో అనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను మార్నింగ్, అంటే ఆ రోజు మార్నింగ్ వెళ్ళాను. కనకాంబరాలు అలా గులాబీ ఉంటే తీసుకొని వచ్చాను అనమాట. కనకాంబరాలు పక్కనక్కకైతే ఇచ్చాను అల్లమని చెప్పేసి. ఇంక ఇక్కడ దారం ఎక్కిచ్చేసాను కదా, బ్లౌజెస్ అయితే ఇక్కడ మొత్తం అన్నీ కట్ చేసేసానండి. కట్ చేసిన తర్వాత స్టిచ్ చేయడానికి కూర్చున్నాను అనమాట. మొత్తం అన్నీ కట్ చేశాను. కటింగ్ అయిపోతే తొందరగా స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది కదా అని చెప్పేసి వీళ్ళు వచ్చేసి నాకు సాటర్డే నైట్ 7, సాటర్డే కాదు ఫ్రైడే అనుకుంటా, ఫ్రైడే నైట్ ఇచ్చారనమాట బ్లౌజు. ఫ్రైడే నైట్ ఇచ్చారు బ్లౌజెస్. 8 బ్లౌజెస్ 6 శారీస్ అనమాట. ఫాలో పీకో. సాటర్డే సండే ఈ 2 డేస్ గ్యాప్ ఉంది. మండే ఇచ్చేయాలన్నమాట, మండే నైట్కి ఇచ్చేయాలి. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే సాటర్డే 2 బ్లౌజెస్ కుట్టాను. అందులో సాటర్డే కూడా హాస్పిటల్కి వెళ్ళున్నాను పండు నొప్పి కోసము. కొద్దిగా టైం అయితే పడిందనమాట, టైం పట్టింది. సాటర్డే 2 బ్లౌజెసే కుట్టాను అనమాట. ఇంకా ఆ రోజు రూట్ కెనాల్ చేయించుకున్నాను. సాటర్డే రూట్ కెనాల్ చేయించుకున్నాను. ఇంకా 2 బ్లౌజెసే కుట్టాను కదా ఆ రోజు. ఇంకా నేను మళ్ళీ షాప్కి అది వెళ్ళలేదన్నమాట. ఇంకా సాటర్డే రూట్ కెనాల్ చేయించుకున్నాను. పండు అంతా కొద్దిగా సెట్ అయిపోయింది, నొప్పి తగ్గింది, బాగుండింది. ఇంకా సండే అండి, సండే రోజు వచ్చేసి మార్నింగు షాప్కి వెళ్ళాను. సండే అయినా కూడా అస్సలు రెస్ట్ తీసుకోలేదు నేను. షాప్కి వెళ్ళాను. తర్వాత వచ్చేసి అన్నం కూడా ఇంట్లో చేయలేదన్నమాట ఆఫ్టర్నూన్ లంచ్కి. ఇంకా హోటల్ నుంచి బిర్యానీ అయితే, చికెన్ బిర్యానీ అయితే తెప్పించాను అనమాట. ఇంకా పిల్లలు, నాకు, మా హస్బెండ్ అయితే లేరు, రాయచోటి పని మీద అయితే వెళ్ళారనమాట. బిర్యానీ తెప్పించుకున్నాను.
తెప్పించుకొని తినేసి మళ్ళీ షాప్కి అయితే వెళ్ళేసి మళ్ళీ 2 కుట్టాను. మొత్తం సండే రోజు 4, సాటర్డే 2 కుట్టాను. 6 అయిపోయాయి అక్కడికి. అయిపోయిన తర్వాత ఇంకా 2 కుట్టాలి. అలాగే శారీస్కి అన్నిటికీ కూడా ఫాల్స్ వేయాలి. ఇంకా వన్ డే కదా. ఇంకా సలీమా వస్తుంది వస్తుంది అని చెప్పేసి చాలా వరకు చూశాను. సలీమా అయితే వచ్చింది. రెండే రెండు చీరలు ఫాల్స్లు వేసింది. కుట్టిన బ్లౌజెస్ 6 కుట్టాను కదా, ఆ 2 కుట్టిన ఆరుటికి మెడపట్టి హెమ్మింగ్ అవి వేసిందనమాట. ఉక్సులు అవి వేయలేదు తను, నేను వేయలేను అక్క అనింది. సరే అని చెప్పేసి ఉక్సులు అవి వేసి, ఉక్సులు నేనే వేశాను. ఇంకా ఆ 2 శారీస్కి అయితే ఫాల్ వేసింది. ఆ 2 శారీ ఫాల్స్ వేసి హెమ్మింగ్ వేసేలోపు నేను ఈ 2 బ్లౌజెస్ కూడా కంప్లీట్ చేసేసాను మధ్యాహ్నం కల్లా. కంప్లీట్ చేసి ఇంకా కూర్చున్నానండి. హెమ్మింగ్ అన్నిటికీ కూడా ఆ పిల్ల 4టికి హెమ్మింగ్ వేసింది అంతే. మిగతా 4 హెమ్మింగ్కి అలా హెమ్మింగు అలాగే వచ్చేసి హుక్సులు కాజాలు ఉంటాయి కదా అవి, ఇంకా మిగతా 4 శారీస్ పెండింగ్ ఉన్నాయి కదా ఫాల్స్లు, ఇవన్నీ క్లియర్ చేయాలన్నమాట. మధ్యాహ్నం తను రాదు, ఆఫ్టర్నూన్ రాదండి. మా ఆఫ్టర్నూన్ వరకే వస్తుంది కానీ ఆఫ్టర్నూన్ నుంచి రాదు. చుక్కలు కనిపించాయి. పండు నొప్పి స్కూల్ దగ్గర పిల్లల్ని వదులుతుంటే పండు అయితే నరం అంతా పెరిగిందండి అసలు. దవడ పండు అంటే దవడ పండు అంటే దవడ పండు కూడా కాదు, ఇంకొద్దిగా ముందుకుంటుంది. చాలా నొప్పి వచ్చిందనమాట. ఇంకా ట్యాబ్లెట్స్ తెచ్చి వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా పని అంతా చేస్తున్నాను. ఇంకా పిల్లల్ని తీసుకొచ్చి మళ్ళీ ట్యూషన్కి పంపించేసి మళ్ళీ కూర్చున్నాను. ఇంకా అయిపోయింది. తను ఇంకా మండే కదా, నిన్న మొన్న కదా, ఇంకా తను మండే ఈవినింగ్ అంతా వచ్చేస్తానింది. ఆఫ్టర్నూన్కి స్టిచ్ చేసేవన్నీ అయిపోయాయి కానీ ఈ హెమ్మింగు చిన్న సైజ్ కూడా కాదండి తనది, అస్సలు చిన్న సైజ్ కాదు. రేపటి వీడియోలో చూపిస్తాను చూడండి అసలు సైజ్ ఎంత ఉందో. చిన్న సైజ్ కాదు. మేడ అయితే ఫ్రంట్ నెక్స్ బ్యాక్ నెక్ కలిపి 2 బ్లౌజులకు ఉంటుంది అంత లెంత్. తన అంతలా ఉంది. అసలు ఫస్ట్ టైం నా లైఫ్లో నేను అంత సైజ్ బ్లౌజ్ కుట్టడము, అసలు 8 బ్లౌజెస్ కూడా. ఫస్ట్ రెండింటికి కూడా చాలా కష్టపడ్డాను. అంటే ఓవర్ సైజ్ కదా అండి, ఆ క్లాత్ అటు ఇటు అవ్వడము ఇదంతా జరిగింది. 2 కుట్టిన తర్వాత మళ్ళీ సెట్ అయిపోయాను. అంటే చూశాను అనమాట ఎలా కుడితే ఎలా వస్తుంది అని చెప్పేసి మళ్ళీ సెట్ చేసేసి మిగతా 6 కూడా కుట్టేశాను. ఇంకా ఆ రోజు తను వస్తుంది తను వస్తుంది. ఆ రోజు ఈవినింగే, మండే ఈవినింగు కవిత కూడా పన్ను నొప్పి అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తుంటే ఆఫ్టర్నూన్ అంతా నొప్పి అన్నాను కదా, తను పిలిచిందనమాట, రా ప్రసన్న అది పీకేపిచ్చేయి, రూట్ కెనాల్ చేసాక కూడా నొప్పి వచ్చిందండి. సాటర్డే రూట్ కెనాల్ చేయించుకున్నాను. మండే సండే ఒక్కరోజు గ్యాప్ ఉండింది. మండే ఇంకా నొప్పి వస్తుందనమాట. తను 4కి అలా వచ్చింది. ప్రసన్న రా వెళ్దామంటే లేదు కవిత ఇవన్నీ వర్క్స్ ఉన్నాయి కంప్లీట్ చేయాలి, ఆవిడ వస్తా అన్నది. ఆవిడ ఇచ్చేటప్పుడు ఎలా చెప్పింది చెప్పానా అండి అసలు. అరే సోమవారం నైట్ వస్తాను నేను, ఈ టైంకి వచ్చేస్తాను, నువ్వు నాకు అన్నీ స్టిచ్ చేసి పెట్టాలి, మళ్ళీ పని కాలేదని మాత్రం చెప్పొద్దు అని చెప్పేసి అనింది.
ఇంకా సరేలే ఇంతగా అడుగుతుంది కదా, ఖచ్చితంగా వస్తుంది, కుట్టకపోతే నాదే తప్పు అవుతుంది కదా అని చెప్పేసి నేను పని ఉన్నా అంత చేస్తూనే ఉన్నాను. పండు నొప్పి వస్తుంది, హాస్పిటల్కి కూడా వెళ్ళలేదు. తను పిలిచినా కూడా, కవిత పిలిచినా కూడా వెళ్ళకుండా నేను తన పని కంప్లీట్ చేస్తే ఆ రోజు నైట్ తను రాలేదండి. ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం వచ్చింది. తను రాలేదు. నాది కూడా ఇందులో ఒక తప్పు ఉంది. మా ఆయన చెప్పారు, నువ్వు నెంబర్ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి. తను ఈ టయానికి వచ్చేస్తుంది కదా అని చెప్పి నేను కూడా నెంబర్ తీసుకోలేదు. కొత్త ఆవిడండి తను. బ్లౌజులు శారీస్ ఇస్తే వస్తారు కదా ఖచ్చితంగా. నేను నెంబర్ కూడా తీసుకోలేదు. తీసుకుని ఉంటే సరిపోయిండేది. ఇంకా వస్తుంది వస్తుంది అని చెప్పేసి 8 వరకు చూశాను. కవిత వాళ్ళు 8కి వచ్చారు. మండే కావడంతో సండే అంతా కూడా నొప్పులున్నా కూడా భరిస్తారు. మండే కదా, ఇంకా హాస్పిటల్స్ కూడా ఓపెన్ ఉంటాయి, జనాలు ఎక్కువ వచ్చేసారంట. ఇంకా మండే నైట్ అంతా అసలు నిద్ర పట్టలేదండి. ఫుల్ ఏడ్చేసాను. అసలు ఎంత నొప్పి తీస్తుందంటే అంత నొప్పి తీస్తుంది. నిద్రపోవడానికే 11 అయింది నిద్రపోవడానికి. తర్వాత మళ్ళీ 3:45కి మళ్ళీ మెలకువ వచ్చింది తెల్లవారుజామున. ఇంకా నొప్పి భరించానంటే భరించాను, చాలా భరించాను. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు హాస్పిటల్ వెళ్ళాలా అన్న స్థితిలో ఉన్నానన్నమాట. ఇంకా తెల్లారింది, పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేను రెడీ అయ్యి ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళాను. నిన్న మంగళవారం అండి, మంగళవారం మార్నింగ్ వెళ్ళాను. అక్కడికి తను మండే నైట్ రాలేదు కదా, మంగళవారం అన్నా వస్తుందేమో, వస్తే కాల్ చేస్తుందిలే అనేసి నేను ఇంకా షాపే ఓపెన్ చేయలేదన్నమాట అసలు నిన్నంతా. నిన్న ఈవినింగు 6కి ఓపెన్ చేశాను అనమాట. పొద్దున తెరవలేదు, మధ్యాహ్నం తెరవలేదు షాప్ అనేది. చాలా కోపం వచ్చింది. తను వచ్చింటే నాకు ఒకటి హ్యాపీనెస్ ఉండేదన్నమాట. అరే ఇవన్నీ కుట్టేశాను కదా, ఎంత కష్టపడాను, తను వచ్చి తీసుకెళ్ళింది అన్నదైతే ఒకటి ఉంటుంది. ఇంత కష్టపడి కుట్టాను, హాస్పిటల్కి వెళ్ళలేదు, తను రాలేదు, ఎంత కోపం ఉంటుంది అసలు. ఇలాంటి చిన్న విషయాలు కావచ్చు, తను వస్తుందన్న ఒక ఆలోచనతో నేను హాస్పిటల్ వెళ్ళలేదు, పని పక్కన పెట్టి. చాలా కోపం అయితే వచ్చిందండి అసలు. ఇలాంటివి కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి. ఇంకా నిన్న వెళ్ళానండి. నిన్న వెళ్ళేసి అనస్థీషియా ఉంటుంది కదా, ఇంజెక్షన్, మత్తు ఇంజెక్షను, అది వేసేసి పన్ను అయితే పీకేశారు. ఇంకా మత్తు ఉంటుంది చాలా వరకు, ఆఫ్టర్నూన్ వరకు మత్తు ఉన్నింది. ఇంకా అంతగా అనిపించలేదు. ఇంకా నిన్న నైట్ ఏమన్నా మళ్ళీ వస్తుందేమో, నొప్పి వస్తుందేమో అనేసి అనుకున్నాను. నిన్న నైట్ కూడా రాలేదు దేవుడి దయ వల్ల. మా ఆయన అంటున్నారు బాబాని తలుచుకో, బాబాని తలుచుకో అనేసి. అసలు ఇంకా నైటు భయపడ్డానండి నిజంగా. చల్లబడితే ఇంక ఖచ్చితంగా నొప్పి వస్తుంది, పీకేశారు కానీ నొప్పి వస్తుందేమో అనేసి భయపడ్డాను. హేమకి, మా హేమ అంటే కవిత సిస్టరు, తను కూడా పండు పీకిచ్చింది. రాత్రంతా ఏడ్చిందంట అసలు. మండే పీకిచ్చింది, రాత్రంతా ఏడ్చిందంట నొప్పికి. నాకు కూడా అలా వస్తుందేమో అనేసి చాలా భయపడ్డాను. నాకైతే దేవుడి దయ వల్ల రాలేదండి. ఇప్పుడు చాలా బాగా బాగుంది.
మొత్తానికైతే పండైతే పీకిచ్చేసాను అసలు. అంటే కనిపించదండి, నవ్వినా కూడా ఏదైనా మాట్లాడినా కూడా కనిపించదు, లోపల ఉంటుంది. ఇంకా మళ్ళీ పెట్టించుకుంటానో పెట్టించుకోనో అది ఇంకా సెకండ్ ఆప్షన్ ఏమో తెలియదు, ఇంకా చూడాలి. పెట్టించుకోకపోయినా పెద్ద ఏం అనిపించదు అనమాట. ఒకవేళ వీలుంటే పెట్టించుకోవాలనుకుంటే పెట్టించుకుంటాను, లేదంటే లేదు. అలా జరిగిందనమాట. తను రాను, ఒకవేళ ఫోన్ నెంబర్ తీసుకొని ఉంటే బాగుండేది, అది కూడా నా తప్పే ఒప్పుకుంటున్నాను. వచ్చి తీసుకెళ్ళుంటే అంత అనిపించేది కాదు. తను వచ్చి తీసుకెళ్ళింది కదా నేను ఇంత స్టిచ్ చేసినందుకు అనేసి అనిపిస్తుంది. తీసుకెళ్ళలేదు, నేను హాస్పిటల్ వెళ్ళలేదు. తను చెప్తూనే ఉంది కవిత, మీ అలా చెప్తారు రారు ప్రసన్న, నువ్వు హాస్పిటల్కి వెళ్దాం రా, పీకి చేసుకొని నొప్పి అంటున్నావు అని చెప్పేసి చాలా చెప్పింది. మనం ఎక్కడ వింటాము? నేను ఎలా అంటే అండి, ఏదైనా ఒక మాట ఇచ్చామంటే ఆ మాట నిలబెట్టుకోవడానికే చూస్తాను. తనకి మండే ఈవినింగ్ నైట్కంతా ఇచ్చేస్తా అని చెప్పాను. ఆ టైంకి రెడీ చేసి పెట్టాలి. తను వస్తుందో రాదో అది సెకండరీ, మనం చెప్పింది చెయ్యాలి కదా. అలా ఉంటుంది నాకు. పక్కన అక్క కూడా చెప్పింది, ప్రసన్న వాళ్ళు అలా చెప్తారు ప్రసన్న, నువ్వు వెళ్ళు ప్రసన్న, బాధపడుతున్నావు అని చెప్పేసి చెప్పింది. కానీ మనం వింటామా? మనం వినం కదా. మనం వినకనే అసలు ఆ నైట్ అంతా కూడా, మండే నైట్ అంతా కూడా చాలా బాధపడ్డాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఫ్రీ అయిపోయానండి. ఇప్పుడు ఇంకా టిఫిన్ తినేసాను. బీట్రూట్ జ్యూస్ అయితే చేశారనమాట మా ఆయన, అది కూడా తాగేసాను. ఇంకా ట్యాబ్లెట్స్ అయితే వేసుకోవాలి. వేసుకునే వాళ్ళు ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ట్యాబ్లెట్స్ వేసేసుకొని వాయిస్ ఓవర్ అయిపోయిన తర్వాత షాప్కి అయితే వెళ్ళాలన్నమాట. బ్లౌజెస్ అయితే ఉన్నాయండి, చాలా వచ్చాయి అసలు. ఇంకా వరలక్ష్మి స్టార్ట్ అవుతుంది కదా, శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది, వరలక్ష్మి దగ్గరలో ఉంది కాబట్టి బ్లౌజెస్ అవి ఉన్నాయన్నమాట. 5 ఒకరే ఇచ్చారు, 5 వచ్చేసి చీరలు, పీకో ఫాలు, అలాగే బ్లౌజెస్ 5. తొందరగా వాయిస్ ఓవర్ అయిపోతే షాప్కి వెళ్ళొచ్చు అని నేను అనుకుంటా అంటే మధ్యలో మా నాన్న ఫోన్ అండి బండి కోసము 2 సార్లు కాల్ చేశాడు. ఇంకా చెప్పాను కదండి, ఇంకా 5 అయితే ఇచ్చారనమాట, ఒకరే ఇచ్చారు. ఇంకొకటి వచ్చేసి కంప్యూటర్ వర్క్ వేయించి బ్లౌజ్ అనేది స్టిచ్ చేసి ఇవ్వాలి. ఇంకా వస్తా అన్నారండి, కాల్ చేశారనమాట, వాళ్ళు కూడా వస్తారు. బ్లౌజెస్ అయితే ఫుల్ అయితే ఉన్నాయండి. ఇంకా శ్రావణ మాసం కదా, కొద్దిగా ఆషాఢ మాసంలో కొద్దిగా అటు ఇటు నడిచింది, కానీ ఇబ్బంది ఏం లేదనమాట. ఇంకా శ్రావణ మాసం ఫుల్ బిజీ అనమాట, ఖాళీ ఉండకుండా ఇంకా స్టిచ్ చేయాలి. ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసానండి, ఇది సెకండ్ బ్లౌజ్ అనమాట. ఇలా బ్లౌజెస్ అన్నీ కూడా కంప్లీట్ అయితే చేసేసాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఇంకొకటి చెప్తానండి. తను మండే వస్తాననింది కదా, ట్యూస్డే అంటే నిన్న వచ్చిందంటే ఈవినింగ్ తిట్టేసేదాన్ని. అక్క వస్తా అన్నారు, ఖచ్చితంగా చెప్పారు. నాకు మళ్ళీ చెప్పింది, చెప్పాను కదా, నువ్వు కుట్టకుండా అలా పెట్టేసావురా, పెట్టేసేవు, నేను ఖచ్చితంగా వస్తాను, నాకు ఇచ్చేయాలి, నేను మళ్ళీ కుట్టలేదని చెప్పకు, ఇంత కథ చెప్పిందనమాట. ఇంత చెప్పిన తర్వాత ఎవరైనా నమ్ముతారు కదా అండి వస్తారు అని చెప్పేసి. నేను కూడా అలాగే నమ్మాను అనమాట.
ఇంకా తను రాకపోయేసరికి పిచ్చి కోపం వచ్చింది. ఈరోజు వస్తే కనుక తనకి ఖచ్చితంగా చెప్తాను, అక్క వస్తా అంటే ఖచ్చితంగా రావాలి, నీ వల్ల నేను హాస్పిటల్కి వెళ్ళకుండా ఆ రోజు నైట్ అంతా పండు నొప్పి భరించాను అని చెప్పేసి చెప్పాలి. నేను అరచాలి అంటే అరచడం అంటే గట్టిగా అరవలేనులేండి, అలా చెప్పాలి అనిపిస్తుంది అనమాట. కానీ నేను మనిషిని చూసిన తర్వాత అలా అనలేను. ఏదైనా ఖచ్చితంగా ఇంపార్టెంట్ అనుకుంటే హెల్త్ విషయానికి వస్తే కనుక అది ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోండి, అలాగే పెట్టకండి. ఈరోజు కాకపోతే రేపండి బ్లౌజెస్. మాట కోసం నేను ఇచ్చిన మాట తప్పకూడదు అన్న ఒక విషయంలో నేను ఇంతవరకు తెచ్చుకున్నాను అనమాట. అసలు ఆ రోజు నైట్ మండే నైట్ పెరికిచ్చేసింటే అంత నొప్పి ఉండేది కదా. 10 టైంలో, ఆ టైంలో 10కి హాస్పిటల్కి కాల్ చేసాము. ఆ టైంలో ఉంటుందా హాస్పిటల్ అని చెప్పేసి. ఒక పక్క పిల్లలు నిద్రపోతున్నారు, ఒక పక్క నేను ఏడుస్తున్నాను. మా ఆయన అయితే కొద్దిగా ఓర్చుకోమ్మా, కొద్దిగా ఓర్చుకోమ్మా, బాబాని తలుచుకోమ్మా అని చెప్పి తను ధైర్యం చెప్తున్నా కూడా అసలు అంటున్నారు, అసలు నొప్పి ఉందనేసి మర్చిపో తల్లి, బాగా దాని గురించి ఆలోచించొద్దమ్మా, ఏడ్చొద్దుమా అని చెప్పేసి తను ఎంత చెప్తున్నా నా నొప్పి కదా అండి, అరుస్తున్నాను, గట్టిగా ఏడుస్తున్నాను. తనైతే పాపం చూడలేకపోయాడు. నిజంగా ఇంకొకటి ఏం జరిగిందంటే, అంతకుముందండి 7 మంత్స్ అవుతుంది ఇప్పటికి. 7 మంత్స్ బ్యాక్ ఏం జరిగిందంటే, అలాగే పండు నొప్పి వస్తుంటే ప్రదీప్ డెంటల్ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. అక్కడ నాకు చూసి రూట్ కెనాల్ చేసి క్యాప్ పెట్టారు. అది 15,000 అయింది ఒక క్యాప్కి. ఇంకా అక్కడ ఎక్కువ తీసేసుకున్నారు మనీ. ఇంకా నవీన్ చంద్ర అక్కడ ఏంటంటే, నేను స్కూల్కి వెళ్ళే టైంలో పండు పుచ్చుంటే క్లీన్ చేపించేసుకొని రూట్ కెనాల్ చేయించుకొని వైట్ సిమెంట్ పెట్టించుకున్నాను, పర్మనెంట్ సిమెంట్. అది లాస్ట్ 1 ఇయర్, ఇప్పుడు 1 ఇయర్ దాకా ఉండిందనమాట. బాగా చూస్తారు కదా, ఇంతవరకు ఏ ప్రాబ్లం రాలేదని చెప్పేసి అక్కడికి వెళ్ళాను. తనేం చేశారంటే, మెయిన్ డాక్టరు ఉన్నారు, ఇంకా డాక్టర్ కింద డాక్టర్స్ ఉన్నారనమాట. అంటే ఎక్కువ మనీ కోసం అలా చేశారో తెలియదు. ఇప్పుడు కంప్లైంట్స్ ఆ డాక్టర్ మీద చాలా వస్తున్నాయి. ఇప్పుడు హేమానే కానివ్వండి, రూట్ కెనాల్ పండు పీకిచ్చేసింది. అయినా నొప్పి ఎందుకు వస్తుంది పండు పీకిచ్చేస్తే? టాబ్లెట్స్ వాడుతుంది, నొప్పి వస్తుందంట. కవిత రూట్ కెనాల్ చేయించుకుంది, రూట్ కెనాల్ చేయించుకున్న నొప్పి వస్తుంది. నేను రూట్ కెనాల్ చేయించుకున్నాను, చేయించుకున్న నొప్పి వస్తుంది కాబట్టి నేను పీకిచ్చేసాను ఇంకా భరించలేక. అలా ఇప్పుడు డబ్బుల కోసం ఏమైనా చేస్తారండి నిజంగానే. అలా వాళ్ళ కింద వాళ్ళని పెట్టడం వల్ల వాళ్ళు సరిగ్గా చూస్తారు, వాళ్ళు ఇంకా ట్రైనింగ్లోనే ఉన్నారు డాక్టర్స్. అసలు కన్ఫ్యూజన్ అనమాట. డాక్టర్ డాక్టర్ అనే అంటున్నారు వచ్చిన వాళ్ళందరూ కూడా. చాలా కంప్లైంట్స్ అయితే వచ్చాయి.
అసలు డబ్బులు ఎక్కువైపోయాయి అని చెప్పేసి అలా చేస్తున్నారు ఏంటో మరి అర్థం కావట్లేదు. ఏమో అండి, మొత్తానికైతే ఫ్రీ అయిపోయాను. నొప్పి అదంతా ఏం రావట్లేదు ప్రస్తుతానికి. ఇప్పుడు టాబ్లెట్స్ వేసేసుకోవాలి. టాబ్లెట్స్ వేసుకొని షాప్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా బ్లౌజెస్ అవి ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ కంప్లీట్ చేయాలన్నమాట. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని ఏదైనా అండి ప్లీజ్ ఖచ్చితంగా ఏదైనా హెల్త్ పరంగా అర్జెంట్ వర్క్ ఉందంటే ఆ వర్క్ చూసేసుకోండి, ఇవైతే వదిలిపెట్టండి. ఈ రోజు కాకపోతే రేపైనా ఇలా పలానా వర్క్ ఉంది చేయలేకపోయానని చెప్పేసి చెప్పుకోండి. ఇచ్చిన మాట తప్పకూడదు అని చెప్పేసి నా లాగా తెచ్చుకోకండి. అసలు మండే తీపిచ్చేసింటే అంత నొప్పి ఉండేది కాదు ఆ రోజు, అంత బాధపడేదాన్ని కూడా కాదు. చాలా అండి, నిజంగా చాలా అంటే చాలా పెయిన్ ఫీల్ అయ్యాను అనమాట. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. చిన్న విషయమే కావచ్చండి, చెప్తున్నాను కదా, తను వస్తుందేమో అని చెప్పేసి నేను వెయిట్ చేయడం వల్ల చాలా పెయిన్ ఫీల్ అయ్యాను అనమాట. అలాంటివి కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి, ఇంకా ఏం చేయలేమన్నమాట. మా ఆయన కూడా చెప్పాడు, వెళ్ళి తీపిచ్చేసుకోవచ్చు కదా కవితాతో వెళ్ళేసి అన్నాడు. తను వస్తుంది బావా అని చెప్పేసి నేను ఆగడం వల్ల ఇంతవరకు తెచ్చుకున్నాను. ఈ వీడియో ఇంతటితో అయితే క్లోజ్ చేస్తున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇది సండే అనమాట, 12:30 అయింది. బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేశానని చెప్పేసి చూపిస్తున్నాను. వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంటే then keep smiling. Bye bye friends.